Hi friends, welcome back to our channel Trends Adda vlogs. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చిన. అదేంటిదంటే పల్లెటూరులో గడ్డి తీసుకొచ్చుడు. సో ఇప్పుడైతే ట్రాక్టర్లో అయితే వెళ్తున్నాం. ముంగట ట్రాక్టర్ వస్తుంది. మేము ఏ విధంగా ఆ గడ్డి తీసుకొచ్చి ఎక్కడ స్టోరేజ్ చేస్తామనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కంపల్సరీ వీడియో అయిపోయే వరకు అయితే చూడండి. ఇక ఇంటి దగ్గర నుండి అయితే ఇద్దరు గడ్డి వేసేవాళ్ళని డ్రైవర్ని పట్టుకొని ట్రాక్టర్ తీసుకొని అయితే ఇక పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక గడ్డి అటు ఇటు జారకుండా తాడు అండ్ కట్టెలు సపోర్ట్ అయితే తీసుకెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇక పొలంల దగ్గరికి అయితే వచ్చినాం ట్రాక్టర్ తీసుకొని. ఫస్ట్ టైం నేను కూడా ఇట్లా గడ్డి కోసం రావడము. సో చూద్దాం మరి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో. సో వీడియో అయితే అయిపోయే వరకు చూడండి. ఇప్పుడైతే ట్రాక్టరు ఈ చిన్న పిల్ల కాలువ నుండి ఈ విధంగా ఎక్కి ముంగడికైతే పోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే రాకేష్ రాకేష్ అక్షిత్ వీళ్ళతో అయితే వచ్చిన. సో ఇక్కడైతే ఒక గడ్డి కట్ట ఉంది. మనమైతే ఇప్పుడు ఈ గడ్డి గురించి పూర్వం ఎలా గడ్డి తీసుకుపోయేవారు, ఇప్పుడు ఎలా గడ్డి తీసుకుపోతారు అనే ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కుందాం. ఒకసారి పూర్వం ఎలా తీసుకువెళ్ళేవారు?
ఫస్ట్ ఒక రోజు ముందు అద్దుండే పొద్దున పొద్దున వచ్చి క కట్ట తీసుకొని వచ్చి గడ్డ అంతా కుప్ప పెడుతుంటిమి. కట్టతో ఎదిరి కుప్ప చేస్తుంటిమి. కుప్ప చేసి తెల్లారి మరుసటి రోజు వచ్చేసి గడ్డినంతా పొద్దున్నే అద్దుంటిమి. పొద్దున ఫైవ్కి సిక్స్ లోపల అద్దుంటిమి. ఎండకు ఎండితే గడ్డి అనేది బాగా లేస్తుంది కాబట్టి ప్రొద్దున్న అద్దుంటే మెత్తగా ఉంటుండే. వచ్చి ఒక ఆరుగురం అద్దుంటిమి, ఆరు ఏడుగురు ఏడుగురం అద్దుంటిమి. వచ్చి తీసుకుపోతుంటిమి. అది తీసుకుపోయి ఆమె పెడుతుంటిమి. ఆమె అంటే కుప్ప, ఒకటే కాడ కుప్ప పెడుతుంటిమి.
ఇప్పుడైతే చూసారు కదా, ఇప్పుడు మిషన్లు అప్డేట్ అయిపోయింది. ఇక ఈ విధంగా కట్ట కట్టేసారు. ఇప్పుడు ఈ కట్ట అనేది మనం ట్రాక్టర్లో ఎక్కించుకుంటే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అందరూ ఎంత వెయిట్ ఉంటుంది ఒకసారి లావట్ చూద్దాం.
ఒక థర్టీ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్.
థర్టీ కేజీ వరకు అయితే ఈ కట్ట ఉంటుందట. సో ఇది ఇంట్లో కూడా ఈజీగా స్టోర్ చేయొచ్చు అన్నట్టు. సో ఇప్పుడైతే లోడ్ చేస్తారు, చూద్దాం మరి ఏ విధంగా లోడ్ చేస్తారో. వీడియో అయితే అయిపోయే వరకు చూడండి. ఈ గడ్డి కట్టలు ఆగడానికి అయితే అగో అట్లా కట్టెల సపోర్ట్ ద్వారా అయితే హైట్ పెడుతుర్రు. సో అటు ఇటు పడకుండా. ఫేస్కి అయితే ఫుల్ మాస్క్ పెట్టుకున్నాడు, ఎందుకంటే గడ్డి కదా, డస్ట్ ఫామ్ అవుతుంది. సో ముక్కు ఎలర్జీ కాకుండా అయితే ఈ విధంగా ఫుల్ సెక్యూరిటీ అయితే కట్టుకున్నాడు. ఇట్లా కింద ఉన్న వాళ్ళు గడ్డి కట్టలు ట్రాక్టర్లు వేస్తే ఇక మీద ఉన్న వ్యక్తి అయితే మొత్తం సెట్ చేస్తుండు. ఒక సిస్టమేటిక్గా సెట్ చేస్తే ఎక్కువ అయితే క్యారీ చేసుకోవచ్చు అన్నట్టు.
అందాజా ఇలా ఎన్ని కట్టలు పడతాయి
ఇలా ఇలా వట్టిగా నార్మల్గా అయితే కొన్లు లేకుండా తీసుకపోతే ఎయిటీ ఎయిటీ ఫైవ్ తీసుకపోవచ్చు. కొన్లు ఇప్పుడు కొన్లు తీసుకొచ్చినాం కదా మనం, కొన్లతోనైతే ఒక హండ్రెడ్ వరకు అయితే తీసుకపోవచ్చు.
ఫ్రెండ్స్? ఒక ట్రాక్టర్లో అయితే హండ్రెడ్ గడ్డి కట్టలు తీసుకెళ్ళొచ్చట. సైడ్కు డోర్ సపోర్ట్ పెట్టరు కదా, అవి లేకుంటే ఎయిటీ వరకు అయితే తీసుకెళ్ళొచ్చట. చూద్దాం మరి మరి ఇందులో ఎంత క్యారీ చేస్తారో ఈరోజు అయితే. ఈ సైడ్కు అటు చూస్తున్నాయి, మిడిల్లో ఇటు చూస్తున్నాయి, ఇటు లాస్ట్కి ఇటు చూస్తున్నాయి. ఒక సిస్టమేటిక్గా సెట్ చేస్తేనే వంద అయితే ఖచ్చితంగా పడతాయి. స్టార్టింగ్ కొద్దిగా ఈజీ ఉంటుంది, ఇక హైట్ పెరిగిన కొద్దీ చాలా కష్టం ఉంటుంది. చూద్దాం మరి ఏ విధంగా అయితే సెట్ చేస్తారో. ఓకే, ఈ సైడు ఐదు కట్టలు పట్టినాయి, మధ్యలో నాలుగు కట్టలు వేసిర్రు, ఈ సైడు ఐదు కట్టలు పట్టినాయి ఇప్పటికైతే. ఈ యొక్క లైన్కి అయితే ఆరు కట్టలు వేస్తారట. ఇట్లా గ్యాప్లో కంపల్సరీ సెట్ చేస్తేనే అది వంద కట్టలు అయితే క్యారీ చేస్తాయట. సో ఇప్పుడైతే వన్ సైడ్ ఆరు కట్టలు పట్టినాయి, ఇంకో సైడు ఆరు కట్టలు పన్నెండు, మధ్యలో అయితే ఇప్పటికి నాలుగు వేసిర్రు, ఇంకొక రెండు వేస్తే పద్దెనిమిది అయితే వస్తాయన్నట్టు ఒక వరుసకు. ఇప్పుడు ఒక డౌట్, ఈ గడ్డి కట్టలు ఉన్నాయి కదా, అంటే ఒక మడిలో అందాజ ఎన్ని అట్లయితాయి?
ఫ్రెండ్స్ అయితే ఈ మళ్ళీ చిన్నగా మళ్ళు పెద్దగా చిన్నగా ఉంటాయి, మళ్ళు పెద్దగా ఉంటాయి. ఓ అందాజ అయితే మళ్ళీ ఈ రోజు అయితే పదిహేను గడ్డి కట్టలు ఉన్నాయి. ఆ పైన ఉన్న చూస్తున్న మళ్ళీ తొమ్మిది గడ్డి కట్టలు ఉన్నాయి. ఆ గడ్డిని బట్టి కూడా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇట్లా మడి మడికి మధ్యలో ఒడ్లు ఉంటాయి. సో అక్కడికి ట్రాక్టర్ వెళ్ళదు కాబట్టి అంత దూరం నుండి కంపల్సరీ గడ్డి కట్టలు మోసుకురావడమే. ఇలా కంపల్సరీ ట్రాక్టర్ వరకు తేవడమే. ప్రతిసారి నిమిషం నిమిషానికి ట్రాక్టర్ కూడా స్టార్ట్ చేయడం కుదరదు కదా. సో అన్నీ ఒకసారి తెచ్చిన తర్వాత మళ్ళీ ఒక స్టెప్ అయితే పేరిస్తారట. సో ఎంత మంచిగా సెట్ చేస్తే అన్ని గడ్డి కట్టలు ఇంటికైతే వెళ్తాయి. ముగ్గురు ఉన్నారు కాబట్టి ఈజీగా అయితే తీసుకొస్తుర్రు, ఇక ఇద్దరు అయితే కొంచెం కష్టమవుతుంది. ఫ్రెండ్స్ ఇక కొంచెం హైట్ పెరిగిన తర్వాత ఇగో ఇలా ఒడ్డు పక్క పెట్టుకుంటే కొంచెం ఈజీగా అయితే మీదికి ఎక్కేయచ్చు అన్నట్టు. సో ఇప్పుడు ఈ మడిలో ఉన్న ఒక పద్దాకైతే ఉన్నాయి, అవి తీసుకొచ్చి లోడ్ చేస్తుర్రు.
ఇక గడ్డి కట్టల వెంట ట్రాక్టర్ అయితే తింపడమే. ఇక మడి మడికి తింపుకుంటూ మొత్తం ఫుల్ లోడ్ అయితే చేసుకోవాలి. ఇక మడి మడికి మధ్యలో ఒడ్లు ఉంటాయి. ఇక ఆ ఒడ్ల నుంచి జాగ్రత్తగా ట్రాక్టర్ అయితే క్యారీ చేయాలి. ఒక మడి నుండి ఇంకో మడికి వెళ్ళేటప్పుడు ఇలా కాలువలు పెద్దగా ఉంటే చాలా రిస్క్. చూద్దాం మరి వీళ్ళు ఎలా మంచిగా దాని నుండి దాటుతున్నారో. సో నెమ్మదిగా అయితే దాటేసింది. వెనక ట్రాలీ దాటితే సక్సెస్ అన్నట్టుగా. చాలా రిస్క్, ఇటువంటి ప్లేస్లో బోర్లో పడే అవకాశం కూడా ఉంటుంది. సో మంచిగా సక్సెస్ఫుల్లీ కాలువ అయితే దాటినాం. రాకేష్, ఇప్పుడు ఈ ట్రాక్టర్ కిరాయి ఎట్లుంటుంది, ఈ మనుషుల కైకిలు ఎలా ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేయ ఒకసారి.
ఈ ట్రాక్టర్ కిరాయి అయితే ఏడు వందల రూపాయలు తీసుకుంటాము. ఊరు వరకు అయితే మన ఊరు దగ్గరనే ఉంటుంది కాబట్టి ఏడు వందల రూపాయలు అయితే కిరాయి తీసుకుంటాము. మనుషులకు వచ్చేసి మనుషులకు వచ్చేసి వాళ్ళకు ముగ్గురం నలుగురం వస్తాం. బయట పెట్టడం అయితే ఇంటి బయట ఎక్కడన్నా కొత్త కొట్టాల కాడ పెట్టడం, బయట పెట్టడం అయితే పదిహేను వందల రూపాయలు తీసుకుంటాము. అదే కొట్టం లోపల పెట్టాలి అని అనుకుంటే పదిహేడు పద్దెనిమిది వందల దాకా తీసుకుంటాము.
ఫ్రెండ్స్, ట్రాక్టర్ కిరాయి సెవెన్ హండ్రెడ్ అండ్ ఒకసారి లోడ్ చేసుకుని వెళ్తే పదిహేను వందలు. అది ముగ్గురే వేయచ్చు, నలుగురే వేయచ్చు, వాళ్ళు డివైడ్ చేసుకుంటారట. కస్టమర్ ఇంటి దగ్గర ముంగట అంటే ఓపెన్ ప్లేస్లో పెడితే ఫిఫ్టీన్ హండ్రెడ్, కొట్టం ఉంటుంది వెనకటి కొట్టం చూపిస్తాను, అందులో పెడితే మాత్రం సెవెంటీన్ టు ఎయిట్ హండ్రెడ్ రిస్క్ని బట్టి. ఫ్రెండ్స్, ఒక గడ్డి కట్ట అయితే నేను మోస్తున్నాను, చూద్దాం. ఫస్ట్ టైం ఇది కొంచెం అలకానే ఉంది. ఫస్ట్ టైం ఇట్లా పొలంలోకి వచ్చి గడ్డి కట్ట అయితే తీసుకెళ్ళి ట్రాక్టర్లో వేయడం. సో ఎర్లీ మార్నింగ్ మేము సెవెన్కి అయితే వచ్చినాం. వాతావరణం మంచిగా చల్లగా ఉంది. జై బజరంగ్ బలి. అమ్మో, ఈ గడ్డి మాత్రం బాగా మూలములు పెడుతుంది. ఎటువంటి పని చేయాలంటే కూడా చాలా కష్టం. ఫ్రెండ్స్, మన సేట్ అయితే వచ్చిండు, గడ్డి కట్ట మోస్తారట, చూద్దాం ఇప్పుడు మీద వేస్తాడు. చలో ఆ ఒడ్డు మీదకి వెళ్ళి అల్కా ఉంటుంది. సో ఎప్పుడు దుకాణంలో కాదు, అప్పుడప్పుడు బయటకు రావాలని పట్టుకొచ్చిన నేనైతే. ఇప్పుడు అందులో ఇసురుతారు, జై బజరంగ్ బలని.
అరే ఇసురు.
అది భర్తీ బాగుందట. ఇక ఒక లైట్ పెట్టిద్దాం ఒకటి.
ఫ్రెండ్స్, నేనైతే ఇదే ఫస్ట్ టైం వచ్చుడు. రాక రాక వచ్చినందుకు మాత్రం గడ్డి కుప్పలు మోపిస్తే మాత్రం ఈడ ఇక చెప్పలేని పరిస్థితి అయిపోయింది. మొత్తం అయితే గడ్డితోనైతే నిండిపోయింది నా పెయ్యి అంతా.
సేటు అర్థమైంది ఎంత కష్టమో.
మామ ఇక రైతు అంటే కష్టం అని నాకు తెలుసు, కానీ చేస్తే గింత కష్టమా అని చెప్పి అనిపించింది. ఇన్ని రోజులు చూసినా కానీ ఇప్పుడు చేస్తున్నా కాబట్టి
ఏ సేటుకో గడ్డి కట్టి.
మళ్ళీ ఒక ట్రై చేద్దాం.
సెటు ఎలా ఉంది?
దీన్ని ఇసురుతా ఇప్పుడు ట్రై చేద్దాం మాకు దీన్ని.
సేట్ అయితే లైట్ వెయిట్ పట్టుకొచ్చి ఇసుతారట.
అదే ఇంకొక స్టెప్ పెంచిన నువ్వు.
పెరుగుతాయి రావాలా ఇంకా ఇంకా నాలుగు.
ఏ సక్సెస్
అమ్మా అమ్మా చూసినావా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఒక స్టెప్ కిందకు ఉందని చెప్పి నేను పట్టుకొచ్చిన, మా వాడు నేను పట్టుకొచ్చిన అంత లేపట్లనే ఇంకో స్టెప్ పెట్టిండు.
సేట్ చూడండి డైరెక్షన్ ఇస్తుండు తెలిసినట్టే. ఫ్రెండ్స్ ఒక వరుసలో పద్దెనిమిది అయితే పడుతున్నాయి. ఇప్పటివరకు రెండు వరుసలు కంప్లీట్ అయింది, మూడు వరుస సగమైంది. అంటే ఆల్మోస్ట్ ఒక నలభై ఐదు యాభై కట్టలు అయితే నింపినాం. ఫ్రెండ్స్ గడ్డి కట్ట ట్రాక్టర్లో లోడ్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇప్పుడు ఈ విధంగా గడ్డి కట్ట కట్టెళ్తాయి కదా, దీన్ని ఏ విధంగా తీయాలంటే ఫస్ట్ ఇట్లా మీద చేతేసి మీదికి లావట్టాలి. ఎందుకనంటే దీని కింద వాతావరణం చల్లగా ఉండడం వల్ల గడ్డి కింద వెచ్చగా ఉంటుంది, పాములు కానీ తేళ్ళు కానీ పడుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా లిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా లిఫ్ట్ చేసి తీసుకెళ్ళాలన్నట్టు. సో ఇలా తీసుకెళ్తే సేఫ్టీ, కింద పాములు తేళ్ళు ఉన్నా మనకైతే రక్షణ ఉంటుంది. సో ఇవి పాటించాలి కంపల్సరీ గడ్డి కట్టలు తెచ్చేటోళ్ళు. సో ఫస్ట్ టైం మేమైతే రావడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ మంచి చల్లటి వాతావరణము, ఇప్పుడే సూర్యుడు ఇట్లా ఉదయిస్తుండు, మాకైతే చాలా పీస్ఫుల్ అనిపించింది. సో నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే అనిపిస్తుంది. మీరు కూడా Village లో ఉంటే వ్యవసాయం టచ్ లేకుంటే కంపల్సరీ పొద్దున్న ఒకసారి గడ్డికట్టలు తేవడానికి అయితే వెళ్ళుర్రి, ఈ ఫీలే వేరుంటుంది. ఇగో అల్కా ఉన్న గడ్డికట్టలు ఇట్లా బాహుబలి లెక్క లావట్టుకొస్తారు. కొంచెం భర్తీ ఉంటే ఇగో ఇలా నెత్తి మీద పెట్టుకుని వస్తారు. ఒక్కొక్కటి భర్తీ ఉన్నాయి, ఒక్కొక్కటి అల్కా ఉన్నాయి. అంటే దాని సైజుని బట్టి వెయిట్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ ఇప్పటికైతే ఒక సిక్స్టీ ప్లస్ అయితే లోడ్ చేసినాం. సో రెండు వరుసలు అటు ఇటు, రెండు మధ్యలో పోడు ఇట్లా పెడితే గడ్డి కట్ట ఎక్కువ పడతాయి అన్నట్టు. సో ఇప్పటివరకు అయితే నాలుగో వరుస ఫిల్ చేస్తుర్రు. మన సంతోష్ గడ్డికట్టలు తేవాలా రా అంటే మంచిగా అద్దాలు తీసుకొని వచ్చిండు, ఇట్లా స్టైల్గా తయారయ్యి ఫోటోలు దిగుదామని. మంచిగా ఉందా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి, ఇట్లా మెయింటైన్ చేద్దాం వీడియోలలో. ఫ్రెండ్స్ ఫైనల్లీ నాలుగు స్టెప్పులు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఐదో స్టెప్పు. సో ఇక్కడ ఒడ్డు దగ్గరే తాపినాం. ఇటువంటి ఒడ్లు ఉంటే మంచిగా మీదకి ఎక్కడం ఈజీ అవుతుంది. ఇక ఎట్లెట్లా హైట్ పెరిగిన కొద్దీ అట్లయితే ఒక పర్సన్ మీదికి అంకితం, ఇక ఇద్దరు పర్సన్స్ మాత్రమే మోసుకొచ్చి అందియాల. ఆల్మోస్ట్ ఒక గంట ఎబో అవుతుంది మేము వచ్చి, ఇంకా కంప్లీట్ అయితే అవుతలేదు. ఫ్రెండ్స్ చూడండి ఎంత కష్టం ఉంటుందో, డస్ట్ తోటి బాగా ఇబ్బంది అయితే అవుతుంది. లాస్ట్ ఎక్కించేటప్పుడు ఇట్లా మీదకి వేయాలి కదా, అప్పుడు బాగా గడ్డి అయితే మీద పడుతుంది, బాగా రిస్క్ ఉంటుంది అన్నట్టు.
ఫ్రెండ్స్, ఇలా గడ్డి కట్టలు తెచ్చేటప్పుడు ఎక్కువ ప్రాబ్లం అంటే ఇలా వైర్లు. ఇగో ఈ వైర్లు కాబట్టి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. ఇట్లా వైర్లు డౌన్ ఉన్న కాడైతే బాగా రిస్క్ అవుతుంది. అటుగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గడ్డి కదా వెంటనే ఫైర్ అవుతుంది అన్నట్టు. సో మేమైతే ఇప్పుడు జాగ్రత్తగా తీసుకెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఫైనల్లీ గడ్డి కట్టలు అయితే నింపుడు అయిపోయింది. ఇక మేము తెచ్చుకున్న తాడుతోటి అయితే అటు ఇటు మెసలకుండా అయితే కట్టుతున్నాం. ఇట్లా తాడు టైట్గా కడితే ఎక్కడన్నా అటు ఇటు దొల్లినా కానీ గడ్డి కట్టలు అయితే జరగకుండా ఉంటాయి. సో రెండు సైడ్లు అయితే తాడు అయితే కడుతుర్రు. ఇంట్లో కూడా ఎక్స్పర్ట్ ఉండాలి తాడు కట్టాలంటే. ఇక తాడు టైట్ కావడానికి ఇట్లా టైర్ కింద పెడతారు అన్నట్టు. ఇక రివర్స్ వస్తే కొంచెం తాడు దాని మీదకి టైర్ ఎక్కడం వలన గడ్డి కట్టలు అయితే టైట్ అవుతుంది అన్నట్టు. ఫుల్ టైట్ అయితే అయింది మొత్తం. గడ్డి కట్టలు అయితే కిందికి ప్రెస్ చేస్తుంది అక్కడ. సో ఇలా ట్రాక్టర్ కిందికి తాడు రావడం వల్ల ట్రాక్టర్ వెయిట్ పడి తాడు అయితే టైట్ అవుతుంది. ఇక టైట్ అయిన తాడిని ఇలా గట్టిగా పట్టుకోవాలా, లేకుంటే మళ్ళీ లూజ్ అవుతుంది. టైట్ అయిన తాడిని ఇలా గట్టిగా పట్టుకుంటే ఇక కట్టడం ఈజీ అవుతుంది. చలో కట్టు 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 కట్టు, ఉయ్యాల ఊగుతుంది తన. ఇక మనకి ఇక్కడ ఉన్న కొండల సాయంతో మంచిగా టైట్ చేయాలి. టైట్ చేస్తే మంచిగా గడ్డి కట్టలు ఎటు మెసలు అయినట్టు. ఫ్రెండ్స్, ఫైనల్లీ రెండు గంటల తర్వాత అయితే తొంభై కట్టలు అయితే ట్రాక్టర్లో ఎక్కించినాం. సో చూసారు కదా, చాలా రిస్క్ అయితే ఉంది. ఒక ఎకరంలో ఎన్ని కట్టలు అవుతాయి?
ఒక ఎకరానికి అరవై నుంచి డెబ్బై కట్టలు అవుతాయి.
పంట ఎంత వెళ్తుంది?
పంట ఒక డబల్ డోర్ వడ్లు వెళ్తాయి.
ఇట్లా వెళ్తాయి. ఈ గడ్డి కట్టలు కట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది?
గడ్డి కట్టలు ఒక కట్టకు వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్, ముప్పై ఐదు రూపాయలు.
మొత్తం ఇక మూడు వేలన్నర అయితే అనుకో వంద కట్టలు వేసుకుంటే. సో ట్రాక్టర్ కిరాయి ఒక ఏడు వందలు, దూరం ఉంటే ఇంకో వంద ఎక్స్ట్రా. గడ్డి కట్ట ఎక్కించినందుకైతే ఒక పదిహేను వందల నుంచి పదిహేడు వందలు అవుతుంది. మళ్ళీ ఈ గడ్డి దేనికి వాడతారు అన్నట్టు?
ఈ గడ్డిని బర్రెలకు, ఆవులకు, వీటికి వాడడం జరుగుతుంది.
ఈ గడ్డి కట్టలు అయితే బర్రెలకు ఆవులకు వాడతారట. ఇవి షెడ్ లోపల పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందట. ఒకవేళ ఓపెన్ ప్లేస్లో పెడితే తక్కువ నిల్వ ఉంటుంది. తాటిపత్ర కట్టి మంచి అంటే భద్రంగా వాటర్ పడకుండా ఉంటే ఎక్కువ నిల్వ ఉంటుందట. సో ఈ విధంగా అయితే లోడ్ చేసి తీసుకెళ్తున్నాం. ఇక లోడ్ అయిన ట్రాక్టర్ని అయితే జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. ఇక పొలాలకు తొవ్వలు గుంతలు బాగుంటాయి కాబట్టి బా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. లేకుంటే మళ్ళీ బోర్ల పడితే అన్లోడ్ అయితే మళ్ళీ లోడ్ చేయడం చాలా కష్టమవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇంకొక బ్యాచ్ గడ్డి కట్టలు తేవడానికి అయితే వెళ్తుర్రు. ఇందులో ఒక ఆరుగురు ఉన్నారు. మన బ్యాచ్లో అయితే ముగ్గురే వచ్చిర్రు. సో గడ్డి కట్టలకు వంగ తొవ్వ చిన్నగా ఉంటుంది కాబట్టి ఈ బండి అయితే సైడ్కి ఆగింది. వాళ్ళు ఇప్పుడైతే వెళ్తుర్రు. ఫ్రెండ్స్, ఫైనల్లీ డ్రాపింగ్ పాయింట్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒక స్టెప్ వైజ్ అయితే కుప్ప వేస్తారు. చూద్దాం మరి ఎట్లా వేస్తారు అనేది. చూసుకుంటే మీరే పిల్లలు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్టెప్ బై స్టెప్ అయితే గడ్డి కట్టలు సెట్ చేస్తారు. సో వర్షం పడ్డ నీళ్ళు జారిపోయేటట్టు ఇక అన్లోడ్ అయితే చేస్తుర్రు. ఇది ఒక half an hour to one hour అయితే పట్టే అవకాశం ఉంటుంది. అన్లోడ్ చేయాలి, మళ్ళీ స్టెప్ సెట్ చేయాలి. ఫ్రెండ్స్, ఫైనల్లీ గడ్డి కట్టలు తెచ్చి అన్లోడ్ చేయడం అయితే అయిపోయింది. మనకు సహకరించిన రాకేష్కు అండ్ టీంకు స్పెషల్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఈ విధంగా అయితే పని ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది మరి పని?
ఈ పని ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది అంతే. ఇక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇక పొలాలల్లో నార్లకు నార్లకు దున్నుడు స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ దున్నుడు అవి చాలేదు. వరి కట్ చేసిన తర్వాత పదిహేను రోజుల వరకు అయితే ఈ ఫీల్డ్ అయితే ఉంటుందట. ఫ్రెండ్స్, ఫైనల్లీ గడ్డి కట్టలు ఇంటికి వచ్చినాయి. మనం కూడా ఇంటికి వెళ్తున్నాం. Bye bye friends.